ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అంటే నూనె పోలేలు తినక చాలా రోజులు అవుతుంది. నూనె పోలేలు అంటే పోచమ్మ తల్లికి వాళ్ళకే కదా, ఇంట్లో బోనాలు చేసినప్పుడు నైవేద్యం పెట్టినప్పుడే మేమైతే నూనె పోలేలు చేస్తాము. ఇక చాలా రోజులు అవుతుంది అని చెప్పి, అంటే మామూలుగా అప్పుడప్పుడు చేసుకొని తినొచ్చు. పోచమ్మ తల్లికి అయితే మెయిన్ ఎక్కువ ఎక్కేదంటే నూనె పోలేలు. అందుకని చెప్పి ఇక తినాలనిపిస్తుంది అని చెప్పి మేము కూడా బెల్లం తెచ్చి కరగబోసి కొంచెం వాటర్ వేసి బెల్లం అయితే కరగబెట్టి మొత్తం వడగట్టేసిన వాటర్ని. అంటే కొంచెమే వాటర్ వేయాలి. అంటే కొందరు బెల్లంని మామూలుగా వాటర్ లాగా నానబెట్టేసి ఆ బెల్లం వాటర్ని మామూలుగా నార్మల్గా నానబెట్టేసి పిండిలో కలిపేస్తారు. కానీ నాకెందుకో అది నచ్చదు, నేనైతే ఇలాగే చేస్తాను. కొంచెం వెయిట్ చేస్తే బెల్లం కరుగుతుంది కదా, కొంచెం మసలనిస్తే కూడా మసలనిచ్చి ఏమైనా చెత్త ఉంటుంది కదా అని వడగట్టేసుకొని ఇంకా అది కిందకి దింపేసుకొని బెల్లం కొంచెం కరిగినాక ఇక గోధుమ పిండి మొత్తం వేసేసుకుంటా, ఎంత పడితే అంత వేస్తాను అనమాట. వేసేసి కొంచెం ఒక పిడికెడు బియ్యం పిండి వేస్తా, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి. మేమైతే నూనె పోలేలు మెత్తగా తినము, క్రిస్పీగానే తింటాము. ఇక మొత్తం పిండి వేసి కలిపేసినాక ఇక చపాతీలాగా చేసి ఒక గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్తో షేప్ రానీక ఒత్తుతాం అనమాట. ఎందుకని ఒత్తుతాం అట్లా అంటే చేతి మీద కూడా కొడతారు, కానీ చేతి మీద కొడితే షేప్లు అలాంటివి ఏం రావు, మా పిల్లలు సరిగ్గా తినరు. అటు ఇదేంటి మమ్మీ ఇది ఈ షేప్ లాగుంది, అది ఆ షేప్ లాగుంది అంటారు. అందుకని చెప్పి నేనైతే పెద్ద చపాతీలాగా చేసి ఒకటి తీసుకొని మెత్తగా మొత్తం దాన్ని షేప్ లాగా రౌండ్ షేప్ లాగా కట్ చేసి, అంటే మన ఇంట్లో గిన్నెలు కానీ ఏవి కానీ ఏ షేప్ ఉంటే ఆ షేప్ మనం కట్ చేసుకోవచ్చు, దానికి నో ప్రాబ్లం. ఇంకా మొత్తం చేసినాక నూనె ఒక పొయ్యి మీద నూనె పెట్టేసుకొని చిన్న మంట మీదనే వేగాలి, ఎందుకంటే తొందరగా బ్లాక్ అయిపోతాయి. సేమ్ అరిసెల్లాగా అనమాట వీటికి. కాకపోతే అరిసెల పిండి తడిపిండి కాదు, మనం వాడేది గోధుమ పిండి కాబట్టి సేమ్ అట్లనే అరిసెల్లాగానే అనమాట. ఇంకా సిమ్ మీద స్టవ్ పెట్టుకొని నూనె పోసుకొని కడాయిలో స్లోగా ఒకటి ఒకటి వేయించుతుండాలన్నమాట. కానీ క్రిస్పీగా వస్తాయి, మస్తు ఉంటాయి. మీలో ఎంతమందికి నూనె పోలేలు అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మొత్తము నిమ్మకాయ పచ్చడి చేసి ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాక ఇంకా సరే నిమ్మకాయ పచ్చడి కూడా పోసేసుకుందాము, ఎందుకంటే summerలో నిమ్మకాయ పచ్చడి తినాలి, బాడీకి చాలా కూల్ కాబట్టి. అందుకని నిమ్మకాయ పచ్చడి తీసిన పసుపు ఉప్పేసి బాక్స్లో పెట్టిన ఉంటాను అనమాట. బాక్స్లో పెట్టి తీసి దాంట్లో కారం ఒక్కటి కలిపిన అనమాట. కారం కలిపేసి నూనె పోసి పోషిత్తులు, ఎండు మిరపకాయలు, కొంచెం ఎల్లిపాయలు, ఒక 10 గల్ల ఎల్లిపాయలు దంచి వేసి పోసి పెట్టిన. ఎందుకంటే summerలో నిమ్మకాయ పచ్చడి చాలా మంచిది ఆరోగ్యానికి. మనం ఎక్కువ తినకపోయినా ఒక 10 కాయలు తెచ్చైనా మనం చేసుకోవాలి. అంటే మాకు జ్యూస్ అంటే ఎక్కువ ఇష్టం, అందుకని నేను ఎక్కువ కాయలు పిండిన అనమాట అందులో. మీలో ఎంతమందికి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. నేనైతే పోపు దినుసులు అన్నీ ఒకేసారి కలిపి పెట్టుకుంటాను, విడివిడిగా అలా పెట్టుకొని వేయడం నాకు ఎందుకో నచ్చదు, అందుకే అన్నీ కలిపి పెట్టుకుంటాను. అంటే శనగపప్పు కలుపుకోను, మిగతా అన్నీ అయితే కలుపుకుంటాను. ఇందులోనున్న శనగపప్పు అవసరమైతే అందులో వేసుకుంటాను అనమాట. చూసారు కదా, ఎల్లిపాయ వాసన అయితే ఎంతో దూరం మా చుట్టుపక్కల వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఏం చేస్తుర్రు ఏం చేస్తుర్రు అని అడిగారు. ఏం లేదమ్మా నిమ్మకాయ పచ్చడి అని చెప్పిన. ఇక కొంచెం చల్లగైనాక నిమ్మకాయ పచ్చడిలో ఈ పోసు అనేది కలిపేసి డబ్బాలోకి ఎత్తిపెట్టిన అనమాట. ఇంకా అంత అన్నమంతా అయిపోయినాక గిన్నెలా దూడ్చుకొని తింటే మస్తు ఉంటుందిలే. నాకు కూడా మామిడికాయ పచ్చడే కదా అని, అది ఏ పచ్చడైనా మనం మొత్తం పెట్టినాక ఆ గిన్నెలో కొంచెం అన్నం వేసుకుంటే మస్తు ఉంటుంది. ఇంకా పోషిత్తులు కలుపుతున్నా అనమాట. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు మొత్తం మూడేసి కలుపుకుంటాను నేను. కొంచెం చెరిగి ఏం లేకుండా చూసుకొని కలుపుకుంటాను అనమాట. ఎందుకంటే మనము ఏ పోసు పెట్టినా మనము సడన్గా తీసి ఒక స్పూన్ 2 స్పూన్లు పోషిత్తులు వేస్తే అయిపోతుంది. అదే విడివిడిగా పెట్టామనుకోండి, కొంచెం మినపప్పు వేయాలి, కొంచెం జీలకర్ర వేయాలి, కొంచెం ఆవాలు వేయాలి. ఎందుకో నాకు టైం వేస్ట్ అనిపిస్తుంది. మీకు నచ్చితే కనుక ఈ టిప్పును వాడుకోండి. ఇలా కలిపి బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకో, ఒక స్పూన్ పోషిత్తులు 2 స్పూన్లు పోషిత్తులు వేసి 2 మిరపకాయలు వేసేసినాం అనుకో, రెడీ అయిపోతుంది అనమాట పోషిత్తులు. అది ఈ టిప్ సూపర్ ఉంది కదా. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు నేను చేసిన వైన్.